మద్గురుదేవులు శ్రీ లక్ష్మీదేవి సమేత అభయానంద స్వామి వారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ, దేశిక వర్యులు మీరయ్యా, నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా, నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. ప్రొద్దున నిద్దుర మేల్కొనగా మీ పదములు శ్రద్ధగా తలనిడగా, ప్రొద్దున నిద్దుర మేల్కొనగా మీ పదములు శ్రద్ధగా తలనిడగా, వదలక మేము భజయించెదము, మీ దయగొని హాయిని పొందెదము. దేశిక వర్యులు మీరయ్యా, నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. మీ మూర్తి నేనే కొలచెదను, ముమ్మూర్తులుగా మది తలచెదను. మీ మూర్తి నేనే కొలచెదను, ముమ్మూర్తులుగా మది తలచెదను. సమ్మతితో మీ సన్నిధి చేరియు మిమ్ములనే ప్రార్థించెదను. దశిక వర్యులు మీరయ్యా, నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. సాంఖ్యతారక మనస్కములను చక్కగాను వివరించితిరి. సాంఖ్యతారక మనస్కములను చక్కగాను వివరించితిరి. సంఖ్యకారక బిందువు నేనని ముఖ్యముగా ఎరిగించితిరి. దేశిక వర్యులు మీరయ్యా, నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. నాలుగు తనువులు నాలుగవస్థలు నలుగురి వివరము తెల్పితిరి. నాలుగు తనువులు నాలుగవస్థలు నలుగురి వివరము తెల్పితిరి. నాలుగు నాలుగులుగా నిలుగుచుండెడిది కలిగిన కారణమొసగితిరి. దేశిక వర్యులు మీరయ్యా, నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. ఎందు చూడను సందులేనిది ముందుగాను అందించితిరి. ఎందు చూడను సందులేనిది ముందుగాను అందించితిరి. అందునేననే జాడలేనిదని సంధియంబు పోదొట్టితిరి. దేశిక వర్యులు మీరయ్యా నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. ఇలకల ఒకటిని తెలిపితిరి కల మేలు కొనడి కీలిచ్చితిరి. ఇలకల ఒకటని తెలిపితిరి కల మేలు కొనడి కీలిచ్చితిరి. చలనం బెరుకను కూకటి వేరుతో కూలదోయు వీలొసగితిరి. దేశిక వర్యులు మీరయ్యా నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. నిజ గురు అనుభవనందుని దయతో ఈ జగమంటక మసలితిరి. నిజ గురు అనుభవనందిని దయతో ఈ జగమంటక మసలితిరి. పూజలు చేసెద నిరతము మీకిల భజయించెద మీ వాక్యము. దేశిక వర్యులు మీరయ్యా నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. అభయానందులు మీరయ్యా ఈ భయభ్రాంతులు మరి రావయ్యా. మా అభయానందులు మీరయ్యా నా హృదయారాధన మీదయ్యా. అభయరాజిత మీ మృదు పదములు ఆ చంద్రార్కము మరువనయా. దేశిక వర్యులు మీరయ్యా నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. దేశిక వర్యులు మీరయ్యా నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. దేశిక వర్యులు మీరయ్యా నా అంతరంగమున మీరయ్యా, దేశిక వర్యులు మీరయ్యా. జై సద్గురు.